ఓం శ్రీ మాత్రే నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న sandesham ఏమిటంటే, నీ జీవితంలో ఒక అద్భుతం చూడబోతున్నావు. నీ ఇంటికి ఒక శుభవార్తతో వస్తున్నాను, ఆహ్వానించు బిడ్డ అని అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారు అండి. ఇక ఆ శుభవార్త ఏమిటి అనేసి అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతం చూడబోతున్నావు. నీ ఇంటికి ఒక శుభవార్తతో వస్తున్నాను, ఆహ్వానించు. నేను నీతోనే ఉంటున్నాను, నిన్ను కాపాడుకుంటున్నాను. ఏ చెడు నీ వద్దకు రాకుండా రక్షణగా ఉంటున్నాను బిడ్డ. నీవు ఎదురు చూసేటటువంటి మంచి రోజులను నీకు చేర్చేందుకు వస్తున్నాను. నన్ను ఆహ్వానించు. నీవు ఇక బెంగ పెట్టుకోకు. నీ తల్లిని చెబుతున్నాను, నిశ్చింతగా ఉండు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ జీవితంలో ఒక అద్భుతం అయితే చూస్తావు. నీ ఎదురుచూపులు అన్నీ కూడా ఫలించబోతున్నాయి. నేను నీ వెంటే ఉండి శుభకార్యాలు చేసే ఏర్పాట్లు చేయడానికే వచ్చాను. నీ సహనం, ఓర్పు నన్ను కదిలి వచ్చేలా చేశాయి. కానీ నీవు నాకు ఒక మాట ఇవ్వు, ముందడుగు వేస్తానని. నీ వెంటే ఉంటూ అన్నీ నేనే చూసుకుంటాను. నీ మనసులో ఏమని బాధపడుతున్నావో చెప్పనా? నీకు ఇవ్వడానికి నా వద్ద ఏమీ కానుకలేదు కదా తల్లి అని నీవు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటున్నావు. నీవు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు బిడ్డ. నేను నీకు సమస్తం చేకూరేలా చూస్తాను. అప్పుడు నీవు నాకు ఏమి ఇవ్వాలో నేను నిన్నడిగి స్వయంగా నేనే తీసుకోగలుగుతాను. నీ భవిష్యత్తును ఇక నుండి బంగారుమయం కాబోతుంది. అది నాకు కనబడుతుంది. కాబట్టే నీకు విజయం చేకూరే అవకాశం కనిపించడానికి స్వయంగా నేనే వచ్చాను. ఎవరైనా కానీ నిన్ను చూసి సానుభూతి కానీ విమర్శలు కానీ చేసిన వాటిని మీరు పట్టించుకోకండి. ఎందుకంటే అవి మీ స్థాయిని పెంచడానికే కానీ తగ్గించడానికి కానీ చేయవు. మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు బట్టే మీ ఎదుగుదల ఉంటుంది అని తెలుసుకోండి. ఇన్ని రోజులు ఆ పరిస్థితి అన్నీ కూడా ఎదుర్కొని నిలబడగలిగావు కాబట్టి ఇక నీ పరిస్థితులు అన్నీ కూడా చక్కబడి నీ కోరిక తీరబోతుంది. నీకు ఏది ఇవ్వాలో అది నీ కోసం సిద్ధంగా ఉంచాను. ఇక నీవు ఎటువంటి బాధను పెట్టుకోకు. బెంగ పెట్టుకొని ఉన్నావా? నీ తల్లిని వచ్చాను చూడు, మిఠాయి సిద్ధం చేసి పెట్టు, ఇక అందరికీ పంచి పెడదువు. కానీ నీ ఇంటికి ఒక శుభవార్తతో వస్తున్నాను కదూ.
ఇంత చెప్పినా కూడా ఇంకా నీవు కన్నీరు పెడితే ఎలా బిడ్డా? ఇలా చూడు, నీవు కన్నీరు కార్చడం వల్ల నిన్ను ఇన్ని రోజులు ఎవరైతే విమర్శించారో వారిని సంతోషపెట్టిన దానివి అవుతావు. వారికి ఆనందాన్ని ఇవ్వాలి అనుకుంటే నీవు కన్నీరు పెట్టుకో. నాకు పేదవారు ధనికులు అనే తేడాలే లేవు. ప్రతిరోజు కూడా నీవు ఈ పేదవారి యొక్క కోరికలను, పూజలను స్వీకరిస్తావా తల్లి? నీకు కూడా నా జీవితం పట్ల అంత పరిహాసంగా ఉందా అని నీవు బాధపడుతున్నావు కదా. ఎన్నోసార్లు అది నేను గమనించాను. నీవు అలా అనుకున్నప్పుడల్లా నా గుండె ఎంత బరువెక్కుతుందో తెలుసా? నాకు అందరూ సమానమే, అందరూ కూడా నా బిడ్డలే. నన్ను అపార్థం చేసుకోకు బిడ్డా. నేను కూడా సమయానికి కట్టుబడాల్సిందే. కానీ నీకు ఎటువంటి కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని ఇచ్చాను కదా. అందువల్లనే నీవు నీ బాధలు అన్నిటినీ కూడా నివారించుకున్నావు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు పాత రోజులు ఎదురుపడవు. నూతన జీవితాన్ని ఇవ్వడానికి స్వయంగా నేనే వచ్చాను. ఏమీ బాధపడకు బిడ్డ. అన్ని సమస్యలు తొలగిపోయి ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. నీ అవసరానికి సరిపడా ధనం కూడా చేకూరుతుంది. నా కోసం ఒక చిన్న పని చేయగలవా బిడ్డ? తరచూ నీవు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు కదా. దానిలో ఎంతో కొంత సొమ్ముని దాచి అది నీకు కుదిరిన రోజు పేదలకి దానం చెయ్యి. అది డబ్బు రూపంలో అయినా కానీ, లేదా వస్త్ర రూపంలో అయినా కానీ, లేదా తిండి రూపంలో అయినా కానీ నీకు తోచిన విధంగా పేదవారికి సాయం చెయ్యి. ఇలా ఆకలితో ఉన్న జీవులకు పెట్టు. నీవు కోరుకున్న విధంగా జరుగుతుంది. సంతోషమేనా? ఇక మొదటి అడుగు పడింది. ఇక వెనుతిరిగి చూసే పనే లేదు. గర్వాన్ని చేకూరకుండా సంతోషంగా ఉండు. ఇక నుండి నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ ముందు నీపై నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. అలాగే నా నామస్మరణ చెయ్యి. ఎక్కడ ఉన్నా సరే నీ ముందు ప్రత్యక్షమవుతాను. ఇప్పుడు నీ మనసు ఆనందంతో నిండిపోతుంది కదూ. పరిస్థితులు ఎలా ఉన్నా కానీ నా కోసం ఎప్పుడూ కూడా నీ చిరునవ్వుతోనే ఉండు. అదే ఎప్పుడూ కూడా నిన్ను ఒడ్డుకు చేరుస్తుంది. ఇప్పటి వరకు జరిగింది అంతా కూడా మర్చిపో. గతం గురించి ఇక ఎప్పుడూ కూడా ఆలోచించకు. నీకు ఎదురైన అవమానాలు, బాధలు, కష్టాలు అన్నీ మర్చిపోయి దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. అలాగే ప్రతి ఒక్కరికి చెబుతున్నాను, నాకు పేదవారు అయినా ధనికులు అయినా అందరూ కూడా సమానమే. అందరూ నా బిడ్డలే. ప్రతి ఒక్కరి యొక్క సమస్యలు, ఇబ్బందులు తొలగించి సమయం వచ్చే వరకు మీరు ప్రతి ఒక్కరూ కూడా వేచి ఉండాలి. నేను అన్నీ చూస్తూ ఉంటాను. అలాగే వారిని కాపాడుకుంటూ వస్తాను. నాకు కూడా ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం రాగానే మీకు ఏది ఇవ్వాలో అది మీకు ఖచ్చితంగా ఇచ్చే తీరుతాను. కాబట్టి నమ్మకాన్ని కోల్పోకుండా చిరునవ్వుతో ఉండండి.
ఓం శ్రీ మాత్రే నమః. jai bavani. ఇది అండి ఈరోజు అమ్మవారి మనకు తెలియజేసిన sandesham. ఈ sandesham మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ sandesham కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.